హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను ఇడ్లీలోకి సాంబార్ రెసిపీ చూపిస్తున్నానండి. ఈ సాంబార్ ఇడ్లీలోకి కాదు, దోశ, వడ, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఇలా సాంబార్ చేసుకొని ఇడ్లీలు తిన్నామనుకోండి, రెండు ఇడ్లీలు ఎక్కువగానే తింటాము. మరి ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం హాఫ్ కప్పు కందిపప్పునైతే ఇలా కుక్కర్లోకి వేసుకొని ఒకసారి అంతా బాగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. సగం ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక పెద్ద టమాటోని కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఒక పచ్చిమిరపకాయని వేసుకోవాలి. ఒక అల్లం ముక్కని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఒక స్పూన్ కారంని వేసుకొని పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ని వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని రెండు లేదా మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే చింతపండును కూడా నానబెట్టుకోవాలి. నేను మూడు విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. మూడు విజిల్స్ తర్వాత పప్పు ఇలా మెత్తగా ఉడికింది. ఈ పప్పును ఇంకొంచెం మెత్తగా రుబ్బుకుందాం. ఈ విధంగా పప్పును మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్రను వేసుకోవాలి. రెండు వెల్లుల్లిపాయల్ని, ఒక ఎండుమిరపకాయని వేసుకొని వేయించుకోవాలి. అలాగే సగం ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోండి. కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రుబ్బి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. ఇలా పప్పును వేసుకొని కుక్కర్లో ఇంకొద్దిగా వాటర్ని వేసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం తినే పులుపుని బట్టి చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసాన్ని కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు మన టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. నేను హాఫ్ స్పూన్ వరకు అయితే సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ని కూడా వేసుకొని ఇంకొద్దిగా వాటర్ని వేసుకోవాలి. ఇంకొక గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని సాంబార్ని మరిగించుకోవాలి. సాంబార్ ఇలా మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ వరకు సాంబార్ మసాలా వేసుకోవాలి. నేను ఇక్కడ ఎంటీఆర్ సాంబార్ మసాలాని వాడుతున్నాను. అలాగే కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని టేస్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని రెండు నిమిషాలు మరిగించుకోవాలి. రెండు నిమిషాలు మరిగించుకున్న తర్వాత మీకు నచ్చితే ఒక చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే బెల్లాన్ని వేయలేదు.
ఇలా టూ మినిట్స్ అయితే మరిగిస్తే మనకు ఇడ్లీలోకి sambar రెడీ. ఈ sambar అన్నం, దోశ, వడ ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. ఇలా ఇడ్లీలు చేసుకొని ఇలా వేడివేడిగా sambar వేసుకొని పక్కనే పల్లీ చట్నీ కూడా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకొక రెండు ఇడ్లీలు ఎక్కువగానే తింటాము. మరి ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.